హాయ్ ఫ్రెండ్స్, మాకైతే భీమవరంలో మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢంలో నైవేద్యం అయితే పెట్టుకుంటారండి. ఈరోజు మేమైతే నైవేద్యం పెట్టుకుంటున్నాము. అది ఎలా జరిగింది ఏంటి మీకు అందరికీ కూడా వీడియో అయితే చూపిస్తానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లేచి పూజ గదిని అయితే ఇలా పువ్వులతో అలంకరించుకున్నానండి. ఇదిగోండి వేపరొట్ట అయ్యి కట్టాము. నైవేద్యానికి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి నైవేద్యం అమ్మవారికి. గుమ్మానికైతే ఇలా వేపరొట్ట అవి కట్టానండి. ఇదిగోండి మనకి గరగలు వస్తాయి కదండి, గరగలు ఎత్తుకున్న వాళ్ళకి వేస్తారు కదా పసుపు నీళ్ళు, అవి రెడీ చేసుకున్నాను. ఇవిగోండి వాళ్ళైతే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకైతే పసుపు నీళ్ళు అయితే వేసి మేమైతే నమస్కరించుకున్నామండి. బియ్యం అవి కూడా ఇచ్చాము వాళ్ళకి. తర్వాత ఇదిగోండి బుట్ట బొమ్మలు అవి వచ్చాయండి. చిన్నప్పుడు ఇవి చూసి మేమైతే పారిపోయేవాళ్ళం, కానీ చిన్నపిల్లలు చూడండి చక్కగా షేక్ హ్యాండ్ అవి ఇచ్చి వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నారు. మేమైతే మా ఊరు జాతరలో అయితే ఇలా గేదెలు అవి వచ్చినప్పుడు అయితే మేము భయంతో అయితే ఒకటే పరుగు, అసలు జాతరలో కూడా వెళ్ళేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు పిల్లలు చూడండి, మేము కూడా అందులోకి వెళ్ళి మేము కూడా అలాగా డాన్స్ చేస్తామని చెప్పేసి వన్ బై వన్ అతన్ని అడిగి అయితే వాళ్ళైతే అలా గేదెల టైపులో అయితే వాళ్ళు యాక్ట్ చేస్తున్నారండి. ఒక ఆయన అయితే అదిగోండి గ్రీన్ కలర్లో పెయింటింగ్ టైప్ వేసుకుని ఆంజనేయం గెటప్ టైప్ వేసుకున్నాడండి అతను. అదిగోండి ప్రతి బిల్డింగ్ అయితే అతను వెళ్తున్నాడండి. వెళ్తే వాళ్ళు తోచిన వాళ్ళైతే ఫ్రూట్స్ అవి ఇస్తున్నారు ఆయనకి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఆ గేటు ఎక్కుతున్నట్టు అలా ట్రై చేస్తున్నాడు ఆయన. సరదాగా అందరినీ నవ్వించడానికి అయితే అలా చేస్తున్నారండి ఆయన. నెక్స్ట్ ఇదిగోండి ఈ డ్రమ్స్ అయితే కొడుతున్నారండి. వీళ్ళు కూడా చాలా బాగుందండి రిథమ్ అదిని. నేను ఆ మ్యూజిక్కే పెడదామంటే మనకి కాపీరైట్స్ అనే ఒకటి ఉంది కదండి యూట్యూబ్లోని, సో దానివల్ల ఆ మ్యూజిక్ అయితే నేనైతే పెట్టలేదండి. నేను ఇంకా వాయిస్ ఇచ్చుకుంటున్నానండి. యూట్యూబ్లో చాలా రూల్స్ అయితే ఉంటాయి మానిటైజేషన్కి, సో దానివల్ల నేనైతే ఈ మ్యూజిక్ అయితే నేను ఇంకా పెట్టలేదండి. నెక్స్ట్ ఇదిగోండి నెమలి పించాల టైప్ ఉండి అమ్మవారి గెటప్స్ అవి వేసుకున్నారండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. కానీ అంత ఎండలో కూడా వాళ్ళు ఇంకేంటంటే పట్టుకోటు కోసం ఇంకా తప్పదండి వాళ్ళకి. ఇదే జీవనాధారం అయిన వాళ్ళు ఇంకా అవే చేస్తారు కదండి. ఎండ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. అమ్మవారి గెటప్ అవి వేసుకోవడం వల్ల వాళ్ళ కాళ్ళకైతే ఇంకా స్లిప్పర్స్ అవి వేసుకోరు కదండి. ఆ ఎండలో ఆ మామూలు కాళ్ళతోని వాళ్ళైతే అలాగ చేస్తున్నారండి. వాళ్ళని చూస్తే అయితే చాలా బాధ అయితే వేసిందండి నాకు. మేము వస్తే మా ఇంటికాడే బయట నుంచి అయితే చూడలేకపోయాము, అంత ఎండ. ఇదిగోండి శక్తి గెటప్ అండి ఇవి అమ్మవారిది. అప్పటికే వాళ్ళు పక్క వీధులు అయ్యి తిరిగారండి. మాకు వచ్చినప్పటికైతే కరెక్ట్గా వన్ వన్ థర్టీ ఆ టైం అవుతుందండి. మంచి ఎండ. అదిగో చూడండి అక్కడైతే చేస్తున్నారు. ఇదైతే కేరళ డ్రమ్స్ సౌండ్ అండి. ఇది కూడా చాలా బాగుంది డ్రమ్స్. అదిగోండి వాళ్ళు చక్కగా ఆ డ్రమ్స్ సౌండ్కి వాళ్ళైతే నాట్యం అయితే చేస్తున్నారు. చాలా బాగుందండి సౌండ్ కూడా. వాళ్ళ గెటప్స్ కూడా సేమ్ కేరళ వాళ్ళు గెటప్ టైపే వేశారు, చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మవారు అయితే వచ్చారండి హంసవాహనం మీద, మావుళ్ళమ్మ అమ్మవారండి. అందరూ నమస్కరించుకోండి. భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారండి. ఇదిగోండి చాలామంది అడుగు మరి వాళ్ళ చేత ఆ సౌండ్స్ అవి చేయించుకుంటున్నారు, డప్పుల సౌండ్ అవిని. ఇదిగోండి ఇప్పుడు బాగా క్లియర్గా కనపడుతున్నారండి అమ్మవారు, మావుళ్ళమ్మ అమ్మవారు. అందరూ కూడా నమస్కరించుకోండి. భీమవరం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అమ్మవారికి అయితే నమస్కరించుకోండి. హంసవాహనం మీద వస్తున్నారు. నేనైతే చాలా పవర్ఫుల్ కోరికే కోరుకున్నానండి అమ్మవారికి. చూడాలి నెరవేరుతుందో నెరవేరదో. నెక్స్ట్ ఇదిగోండి ఆసాద డాన్స్ అంటారు కదా, వాళ్ళు చేస్తున్నారండి. నా చేతి ఫింగర్లు అయితే పడిపోయినాయి, నేనైతే చూసుకోలేదు ఎండకి. వీళ్ళు ఆసాద వాళ్ళు అయితే వాళ్ళు డాన్స్ చేస్తున్నప్పుడు ఇంకా మా చిన్నబాబుకి అయితే ఇచ్చి మా అమ్మగారు వాళ్ళకి బియ్య పిండి అవి పంపించానండి. మన గుమ్మం ముందు అయితే వేస్తారు కదా బియ్య పిండి, అందులో పువ్వులు రేగలు అవి కలిపి అదిగోండి గుమ్మం ముందు అయితే జల్లుతా వాళ్ళైతే ఆసాద్ డాన్స్ అయితే వేస్తున్నారండి. చూడండి ఎంత పైకి అయితే ఇసిరారు. నేను రెండో స్టేట్లో అయితే ఉన్నాను. అవి చూడండి మొత్తం అంతని చాలా బాగుందండి, చాలా బాగా చేశారు. నేను పోయిన సంవత్సరం కూడా వీడియో అయితే తీసి అప్లోడ్ అయితే చేశానండి. ఇది రెండో సంవత్సరం అండి. మేము ఈ స్ట్రీట్కి వచ్చాక ఇది మాకు రెండో సంవత్సరం మావుళ్ళమ్మ ఇంకా చిన్నది జాతర టైప్ సంబరం టైప్ అండి ఇది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.